హలో అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో చూద్దాం ఏంజల్ గైడెన్స్. ఏంజల్ గైడెన్స్లో మీకు ఎప్పుడు తప్పకుండా ఒక అబండెన్స్ కార్డ్ వస్తుంది. అబండెన్స్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది ఇక్కడ. ఓకే, సో మేబీ మీ హార్డ్ వర్క్ అబండెన్స్ తెచ్చిపెడుతుంది మీకు. Okay, and transformation and friendship. So మీరు దేనికో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, లేదా మీ గోల్స్ మీరు రీచ్ అవ్వలేకపోతున్నందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో అవన్నీ కూడా కొంచెం రిలీఫ్ కావాలి అనుకుంటే, రిలాక్స్ అవ్వాలి అనుకుంటే కాసేపు అలా బయటికి వెళ్ళి రిఫ్రెష్ అయ్యి మళ్ళీ రమ్మని కూడా సలహాలు ఇస్తున్నారు ఇక్కడ మనకి angels. Okay, go outside. So మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం ఇప్పుడు. Page of Cups, Aries, Leo, Sagittarius and Page of Pentacles. Two pages వచ్చాయి మనకి ఇక్కడ. Okay, next card Star, Nine of Pentacles and Queen of Swords, Knight of Cups in the shadow. Okay, so ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ మనకి ఇక్కడ కొంతమందికి new relationships, new chapter start అవుతున్నాయి. ఆ new person maybe Aries, Leo, Sagittarius, మేష, సింహ, ధనుష్ రాశులకి చెందిన పర్సన్తో ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయొచ్చు. లేదా మీ పాస్ట్ పర్సన్ ఒక న్యూ అప్రోచ్లో మళ్ళీ మీ జోలికి వస్తారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే సెకండ్ చాప్టర్ స్టార్ట్ చేసినట్టుగా ఉంటుంది కొంతమందికి. ఓకే, కొంతమందికి రీయూనియన్ అని చెప్పొచ్చు ఇక్కడ. With Page of Pentacles energy, monetary gains కూడా కనిపిస్తున్నాయి. అండ్ మీ మధ్య చాలా కల్చరల్ డిఫరెన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది నో కాంటాక్ట్లో ఉన్నారు ఇక్కడ with Queen of Swords energy. And The same old same రిలేషన్షిప్లో రీయూనియన్కి మేనిఫెస్ట్ చేస్తున్నారు. Okay, and career and ఫో మనీ పైన ఫోకస్ ఎక్కువ పెడుతున్నారు మీరు. అండ్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ చేస్తే బాగుండేది, మెసేజెస్ ఆర్ కాల్స్ వస్తే బాగుండేది అని మీరు వెయిట్ చేస్తున్నారు. కానీ అక్కడ మీ పర్సన్ కూడా మీరు కాల్ చేస్తే బాగుండేది, ఫస్ట్ యాక్షన్ మీరు తీసుకుంటే బాగుండేది అని ఇక్కడ మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. సో ఏదో ఒక విషయం ఉంటుంది మీ ఇద్దరి మధ్య, ఆ విషయాన్ని మళ్ళీ మీరు డిస్కస్ చేయడానికి అండ్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి మీరిద్దరిలో ఎవరో ఒకరు యాక్షన్ తీసుకుంటారు. కానీ ఇది ఎప్పుడు తీసుకుంటారనంటే ఇప్పుడప్పుడే ఏం జరగవు ఇవి. నెక్స్ట్ టూ వీక్స్లో అసలు ఏం జరగ జరగదు అని చెప్పచ్చు. కమింగ్ టూ వీక్స్లో ఏమీ జరగదు. ఇప్పుడు ఎలా ఉందో సిచ్యువేషన్ అలానే ఉంటుంది. కమ్యూనికేషన్ కానీ రియూనియన్ కానీ ఏది కానీ జరగదు. ఆఫ్టర్ టూ వీక్స్ మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. Okay, so Ace of Cups and Strength card. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలనో లేదా మీరు మెసేజ్ చేస్తే బాగుండేది, అన్ని విషయాలు చెప్పే ఛాన్స్ వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరేం చేస్తున్నారంటే రీసెంట్ పాస్ట్లో మేబీ మీరు మీ పర్సన్ మీ మెసేజెస్ are కాల్స్కి అటెండ్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ మీరు ఒకవేళ రెస్పాండ్ అవ్వరేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ కొంచెం ఏదో విషయంలో ఎందుకో తెలియదు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు మీ పాస్ట్ పర్సన్. ఇది ఒక పాస్ట్ లైఫ్ అన్ఫినిష్డ్ బిజినెస్ ఇది, అందుకే ఇక్కడ రీయూనియన్ అనేది కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ పర్సన్కి కరేజ్ అనేది లేదు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ఆర్ మీకు కమ్యూనికేట్ చేయడానికి మీతో. సో మేబీ మీరే ఏదో ఒక విషయం మీద మెసేజ్ చేయొచ్చు. బట్ ఇక్కడ కంప్లీట్లీ షాటర్డ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే నో కమ్యూనికేషన్, ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది విషయంలో ఈ రిలేషన్షిప్ కంప్లీట్లీ ఎండ్ చేశారు. అండ్ కొంతమంది విషయంలో అగైన్ ఒక new relation or new chapter start అయింది. బట్ విత్ డెవిల్ కార్డ్ కొన్ని ఎడిక్షన్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. మేబీ మీ పర్సన్ మీ పర్సన్కి ఎడిక్షన్స్ ఉన్నట్టుగా కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ కొన్ని, అది ఏదైనా అవి ఉండొచ్చు. Okay, and with two of cups, ఇది ఒక సోల్మేట్, ఇది ఒక past life soulmate connection. So ఇది అన్ఫినిష్డ్ బిజినెస్ అనమాట. సో ఈ రిలేషన్షిప్ కొంతమందికి కంప్లీట్లీ ఎండ్ అయిపోయింది ఆల్రెడీ, బట్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు మీరు, కానీ అది మళ్ళీ స్టార్ట్ అవ్వబోతుంది. ఓకే, సో నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీతో మాట్లాడాలని కూడా ఉంది, కానీ ఏ ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు అక్కడ మీ పర్సన్. అంటే మేబీ మీరు ఏదైనా చెప్పి ఉండొచ్చు, అంటే మీ పర్సన్ని మీరు ఏదో రకంగా వార్నింగ్స్ ఇవ్వడం అలాంటివి ఏమైనా చేసి ఉండొచ్చు. సో అందుకే మీ దగ్గరికి రావడానికి, అసలు మిమ్మల్ని మీట్ అవ్వడానికి కూడా ఈ పర్సన్ భయపడుతున్నారు. And with nine of swords energy, ఈ పర్సన్కి చాలా డ్రీమ్స్ అనేవి వస్తున్నాయి, నైట్ మేర్స్ అనేవి వస్తున్నాయి. బట్ స్టిల్ ఎలా ఉందంటే సిచ్యువేషన్, ఇక్కడ మీ పర్సన్ మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారు, కానీ ఇక్కడ కొంతమంది విషయంలో మ్యారేజ్ కనిపిస్తుంది అండ్ కొంతమంది విషయంలో ఓన్లీ కమ్యూనికేషన్ అనేది కనిపిస్తుంది. ఆఫ్టర్ టూ వీక్స్ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ నైట్ మేర్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి ఇక్కడ మీ పర్సన్కి, అంటే మీరు ఇద్దరు సెపరేట్ అయిపోతున్నట్టు నైట్ మేర్స్ వస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్కి. సో యాంగ్జైటీ ఎక్కువైపోతుంది. అండ్ ఫోన్ రింగ్ అయినా మెసేజ్ టోన్ వచ్చినా వెంటనే చూస్తున్నారు. ఎందుకు అని అంటే ఒకవేళ మీరు కానీ కాంటాక్ట్ చేస్తున్నారేమో అన్న ఉద్దేశంతో చూస్తున్నారు. సో మీరు ఇది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీలా చూస్తున్నారు మిమ్మల్ని. అగైన్ మేష, సింహ, ధనుష్ రాశులు. So king of wands and queen of wands, త్వరలోనే రీయూనియన్ అవుతుంది, త్వరలో కమ్యూనికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక అన్ఫినిష్డ్ బిజినెస్ అంటే పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఇది. ఆ కనెక్షన్ని కంటిన్యూ చేయడానికి మీరిద్దరూ మళ్ళీ ఈ రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతారు ఈ లైఫ్ టైంలో కూడా. Okay, so six of swords in the shadow. ఈ టూ వీక్స్ are కొంతమందికి సిక్స్ వీక్స్ మీరు టైం ఇస్తారు ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి. ఆఫ్టర్ సిక్స్ వీక్స్ మీరు మూవ్ ఆన్ అయిపోతారు ఇక్కడ. ఓకే, సో చూద్దాం నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అనేది. డివైన్ గైడెన్స్ ఏంటో చూద్దాం. డివైన్ గైడెన్స్, ఇది ఒక soulmate connection, past life connection, divine connection అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పిందే చెప్తుంది ఇక్కడ డివైన్ కూడా, అంటే ఈ లైఫ్ టైంలో కూడా ఈ కనెక్షన్ అనేది కంటిన్యూ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం.
Six of Swords in the shadow, moving to calmer waters. So ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ తీసుకుందాం. ఇన్స్పిరేషన్. సో మిమ్మల్ని ఇంకా మీ ఇమేజ్ని పెంచుకోమని చెప్తుంది ఇక్కడ universe. And be prepared as you will soon receive a visit from the ఇక్కడ మేబీ మీరు రీయూనియన్ కనుక మేనిఫెస్ట్ చేస్తే రీయూనియన్ అనేది అవుతుంది త్వరలో. ఓకే, లేదా కొంతమంది అన్మ్యారీడ్ పీపుల్ మ్యారేజ్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు మ్యారేజ్ మ్యారేజ్ని మేనిఫెస్ట్ చేస్తే అదే అవుతుంది. అండ్ కొంతమంది జస్ట్ కమ్యూనికేషన్ ఉంటే చాలు, ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో కమ్యూనికేషన్ రావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో అదంతా కూడా జరగచ్చు. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో అది జరుగుతుంది అని చెప్తున్నారు ఏంజల్స్ ఇక్కడ. అండ్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు ఇక్కడ. ఏంటి అంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అది తప్పకుండా జరుగుతుంది. సో ఆ మేనిఫెస్టేషన్ అనేది వైజ్గా ఉండాలి అండ్ అది ధర్మబద్ధంగా ఉండాలి. ఓకే, నెక్స్ట్ కార్డ్ విజ్డమ్, విజయం మీదే. Okay, hidden depths, something hidden truths will be revealed and life energy will be activated and protect your dreams. So మీ డ్రీమ్స్ని మాత్రం మర్చిపోకండి, మీ గోల్స్ని మాత్రం మర్చిపోకండి. అవి రీచ్ అవ్వడానికి మీరు ఎంతైనా కష్టపడాలి. ఓకే, సో ప్రాపర్ గైడెన్స్ అయితే ఇస్తున్నారు ఇక్కడ ఏంజల్స్. అండ్ మీ ఇంటెన్షన్స్ ప్యూర్గా ఉండాలి, జెన్యున్గా ఉండాలి. ఓకే, అప్పుడే మీ మేనిఫెస్టేషన్ అనేది అండ్ మీ హార్డ్ వర్క్ అనేది ఇక్కడ మనకి వర్క్ అవుతుంది. So significant number nine. And comment సెక్షన్లో మీరు ట్రిపుల్ ఫోర్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Sending love and light.